హలో అండి, Ammudhas Kitchenకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో పచ్చి రొయ్యలతో నిలువ పచ్చడి చేశాను. మన ఛానల్లో ఎంత ఈజీగా చేయొచ్చు అన్నది ఈ వీడియోలో తప్పనిసరిగా చూడండి. ముందుగా ఒక కేజీ రొయ్యలు అనేవి తీసుకుని వాటిని నీట్గా శుభ్రం చేసి ఇలా ఉంచాను. అవి మీడియం సైజు రొయ్యలు అనమాట. శుభ్రం చేసిన తర్వాత హాఫ్ కేజీకి వచ్చినాయి. దానిలోనికి కాస్త పసుపు, కొంచెం సాల్ట్ కూడా తీసుకోండి. ఈ పసుపు సాల్ట్ అనేది రొయ్యలకు పట్టించేద్దాం నీట్గా. పట్టు తీసిన తర్వాత మనకి ఈ రొయ్యలు అనేది హాఫ్ కేజీకి వచ్చినాయి అన్నమాట. వాటిని పక్కన పెట్టేద్దాం. ఉప్పు పసుపు కలిపి పక్కన ఉంచేద్దాం. ఇప్పుడు పచ్చడికి ఏమేం కావాలన్నది చూద్దాం. ఫ్రెష్గా ఉన్న అల్లం వెల్లుల్లి అనేది ఇలా తీసుకోండి. ఒక యాభై గ్రాములకి యాభై గ్రాములు సరిపోతుంది. పచ్చికారం, అలానే పెద్ద నిమ్మకాయలు రెండు తీసుకోండి. జీలకర్ర, ఆవాలు, ధనియాలు, మసాలా, అలానే కొంచెం మెంతులు. ఇవి సరిపోతాయి, ఎక్కువ అవసరం లేదు. ఒక పావు స్పూను మెంతులు, ఎక్కువ అవసరం లేదు. స్పూన్లో పావు వంతు అనమాట. ఒక స్పూన్ ఆవాలు తీసుకోండి. రెండు స్పూన్లు ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, మసాలా దినుసులు చెక్క, లవంగం, యాలకు తీసుకున్నాను, అవి సరిపోతాయి. ఒక రెండు యాలకులు, చెక్క ముక్కలు రెండు, ఒక ఐదారు లవంగాలు. మసాలా ఎక్కువ పట్టదు, మరి ఎక్కువ వేసినా బాగోదనమాట. ఆ మాత్రం మసాలా మాత్రం సరిపోతుంది. మసాలా చల్లారినాక పొడి చేసుకుందాం. మనం ఉప్పు పసుపు పట్టించిన రొయ్యలు ఉన్నాయి కదా, వాటిని నీట్గా ఉడికించేద్దాం. రొయ్యలు అనేది స్టవ్ మీద ఉంచిన తర్వాత ఒక్కసారి హైలో పెడితే మనకి ఆ రొయ్యల్లో నుంచి వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. రొయ్యల్లో నుంచి వాటర్ మొదలవ్వంగానే మీడియం ఫ్లేమ్ మీద ఉంచి ఆ వాటర్ అంతా ఇంకేంత వరకు నిదానంగా ఉడికించేద్దాం. మనం మూత పెడితే చక్కగా వాటర్ అనేది వస్తుందన్నమాట. చూడండి ఎంత నీళ్ళు వచ్చినాయో. ఇప్పుడు వరకు అసలు ఎక్కడ వాటర్ వాడలేదు. అవన్నీ కూడా రొయ్యల్లో నుంచి వచ్చిన వాటరే. ఆ వాటర్ అంతా దగ్గర పడేంత వరకు కూడా రొయ్యలను ఉడికించేద్దాం. చూడండి నీరంతా ఇంకిపోయింది కదా. ఇప్పుడు ఆ రొయ్యలను తీసి పక్కన పెట్టేద్దాం. అలా నీరంతా ఇంకిపోయే వరకు ఉడికించాలి, సరిపోతుంది.
ఇప్పుడు కళాయిలోకి ఆ రొయ్యలను ఫ్రై చేసుకోవడానికి ఒక రెండు వందల గ్రాములు నేను ఆయిల్ తీసుకున్నాను. వేరుశెనగ నూనె తీసుకోండి. నిలవ పచ్చళ్ళకి ఎప్పుడు కూడా పప్పుల నూనెలు చాలా బాగుంటాయన్నమాట. రెండు వందల గ్రాములు తీసుకున్నాను ఆయిల్. ఆ మాత్రం ఆయిల్ సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. మనం తీసుకున్న కేజీ రొయ్యలు అనేవి పట్టు తీసిన తర్వాత హాఫ్ కేజీ అయినాయి. వేయించిన తర్వాత ఇంకా తగ్గుతుంది అనమాట కొలత అనేది. రొయ్యలు అస్సలు మనం ఎన్ని తీసుకున్నా సరే కొలత ఎక్కువ రాదు. ఈ రొయ్యలు అనేది చక్కగా ఉడికించాం కాబట్టి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు, మరీ ఎక్కువసేపు వద్దు, రబ్బర్ ముక్కల్లాగా వేయించాల్సిన అవసరం లేదు. అలా రంగు మారినాక తీసేసేయండి, సరిపోతుంది. ఇప్పుడు అదే ఆయిల్లో చక్కగా వేగినాయి కదా, వాటిని పక్క నుంచి అప్పటికప్పుడు దంపిన అల్లం వెల్లుల్లి పేస్టు, రెండు రెమ్మలు కరివేపాకు తీసుకోండి. కరివేపాకు కాస్త క్రిస్పీగా వేగిన తర్వాత స్పూనుకు నిండుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకోండి. అప్పటికప్పుడు దంపింది అయితేనే బాగుంటుంది. ఫ్రెష్గా తీసుకోండి, పచ్చళ్ళు నిలవ పచ్చళ్ళు కాబట్టి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్లేమ్ని మీడియంలో ఉంచి నిదానంగా ఉడికించేద్దాం. అది వేగే కొద్దీ మంచి వాసన వస్తుంది చూడండి, రంగు మారిపోయింది కదా. అలా వేగితే సరిపోతుంది అనమాట అల్లం. ఇలా వేయించేసి మనం వేయించి పక్కనుంచిన రొయ్యలు ఉన్నాయి కదా, ఇదే తాలింపులో కలిపేద్దాం. ఇప్పుడు ఫ్లేమ్ని సిమ్లో ఉంచి నిదానంగా చక్కగా ఆ అల్లం పేస్ట్లో రొయ్యలు ఒక్క రెండు నిమిషాలు అలా వేయించేద్దాం. కొద్దిగా పసుపు. ఇప్పుడు స్టవ్ను ఆపేసి ఆ వేడి మీదే కొంచెం పసుపు వేసాం కదా. ఇప్పుడు ఒక స్పూన్కు నిండుగా సాల్ట్ తీసుకోండి. ఇంకో పావు స్పూన్ తీసుకోండి. అలాగే మనం పట్టించిన మసాలా అనమాట, ఇందాక వేయించాం కదా ఫ్రెష్గా, ఆ మసాలా అంతా కూడా వేసేయండి. ఒక స్పూన్ పావు వేసాను. రెండు స్పూన్లకు నిండుగా కారం తీసుకోండి. ఎక్కువ పట్టదు, పచ్చి కారం ఇది. చాలా ఘాటు ఉంది, నేను ఇంట్లో పట్టించిన కారం వాడుతున్నాను. మీరు తీసుకునే పచ్చి కారం బాగా ఘాటు ఉంటే రెండే రెండు స్పూన్లు సరిపోతుంది నిండుగా. లేదు ఇంకా మీకు ఇంకా స్పైసీనెస్ కావాలంటే మూడు స్పూన్లు తీసుకోవచ్చు. స్టవ్ ఆపేసి ఇవన్నీ కలపండి. అది పూర్తిగా చల్లారిన తర్వాత నేను చూపించిన నిమ్మకాయలు ఉన్నాయి కదా, ఆ పచ్చడంతా కూడా పూర్తిగా వేడనేది చల్లారిపోవాలి.
ఇప్పుడు ఆ నిమ్మకాయల్లో నుంచి రసం అంతా చక్కగా పచ్చడిలో పిండేద్దాం. వేడి మీద అస్సలు వేయొద్దు, పచ్చడి పాడవుతుంది. వేడి చల్లారిన తర్వాతే నిమ్మకాయలోంచి రసం కలుపుదాం. రెండే రెండు నిమ్మకాయలు, పెద్ద నిమ్మకాయలు సరిపోతాయి. చిన్నవైతే మూడు పడతాయి. చూడండి, కేజీ రొయ్యలకి మనకు పచ్చడి ఎంత అయిందో, చాలా తక్కువ అవుతుంది అనమాట. వాసన మాత్రం గుమాయించేస్తుంది పచ్చడి. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి కలుపుకు తింటా ఉంటే చాలా బాగుంటుంది. నాన్ వెజ్ పచ్చళ్ళు ఈ మధ్య బాగా బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కదా! ఇంట్లో ఒక్కసారైనా ఈ విధంగా ట్రై చేయండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందన్నమాట. నేను చేసిన ఈ పచ్చి రొయ్యల పచ్చడి అనేది మీకు నచ్చితే తప్పనిసరిగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ పచ్చడి మనకి కనీసం ఒక ఐదారు నెలలన్నా నిలవ ఉంటుంది. కానీ నాన్ వెజ్ పచ్చళ్ళు ఎప్పుడు మనం ఒక రెండు మూడు నెలల్లో ఇంట్లో అవజేయటమే మంచిదనమాట. ఎందుకంటే అన్ని రోజులు నిలవ పెట్టుకోవడం కరెక్ట్ కాదని నా అభిప్రాయం. కాకపోతే చాలామంది సంవత్సరం ఉంటది, ఆరు నెలలు ఉంటదని చెప్తున్నారు గానీ, నాన్ వెజ్ పచ్చళ్ళు అన్ని రోజులు నిలువుంటే అసలు బాగోదు. పైగా ఇంట్లో పచ్చడనేది ఉంటే మనోళ్ళు దాని మీద యుద్ధమే చేస్తారు. కాబట్టి అన్ని రోజులు ఉండదు. ఒక రెండు, మూడు నెలలు మాత్రమే నాన్ వెజ్ పచ్చళ్ళు నిలవ ఉంటాయన్నమాట. తప్పనిసరిగా మీరు ఇంట్లో ట్రై చేసి మన ఛానల్‌ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.